కోర్ట్. దీని నుండి బయటపడటం ఎంత కష్టమో అక్కడ లాయర్స్తో డీల్ చేయటం అంతకన్నా కష్టం. క్రిమినల్ లాయర్స్ అయితే ఎంత చెడ్డోడినైనా మంచోడని ప్రూవ్ చేయగలరు. కానీ డివోర్స్ లాయర్స్ ఎంత మంచోడినైనా చెడ్డోడని ప్రూవ్ చేయగలరు.
Sir, sir,
ఏంటమ్మా?
divorce case sir.
డైవర్సా?
జీవితం వేసే జోక్స్ ఎలా ఉంటాయంటే, ఖర్చు పెట్టడానికి ఒక్క రూపాయి లేకపోయినా వాడి పేరు కోటేశ్వరరావు అన్నట్లు ఎన్నో కుటుంబాలను విడదీసిన అతని పేరు కుటుంబరావు, విడాకుల స్పెషలిస్ట్. ఏంట్రావు చాలా హ్యాపీగా ఉన్నావు, ఏంటి సంగతి?
అవును సుబ్బారావు, దీంతో 50వ కేసు, ఇది గోల్డెన్ జూబ్లీ.
కొత్త కేసు తగిలిందే ఏంటి? అబ్బా, ఆహా, ఏమి లేదు, మా వాడికి విడాకులు కావాలంటున్నాడు.
ప్రాబ్లం ఏంటి సుబ్బారావు?
ఏమి లేదు, వాళ్ళ ఆవిడ వాడితో మాట్లాడటం లేదు.
వట్రసుడి అంటారు తెలుసా? నూటికొక్కరిలో ఒక్కడికే ఉంటుంది, అది మీ వాడికి ఉందయ్యా.
అబ్బా,
ప్రపంచంలో ప్రాబ్లమ్స్ అన్నీ లేడీస్ మాట్లాడితేనే వస్తాయి.
ఓహో,
ఇప్పుడు మీ వాడికి ఏం తెలియట్లా ఈ విషయం గురించి? పెద్ద లక్కీ ఫెలా వాడు. వెళ్ళి చెప్పోడికి.
ఆహా, అలాగే రావు.
Hi sir.
ఏమండి, మీ క్లయింటు మా క్లయింటు వచ్చారా?
అదిగోండి సార్ వచ్చారు.
ఏమండి, ఒక మగాడు కారు తీసి పెళ్ళాం కారు డోర్ ఓపెన్ చేశాడంటే అది కొత్త కారైనా అయి ఉండాలి, కొత్త పెళ్ళాం అయినా అయి ఉండాలి. వాళ్ళిద్దరికీ మనతో పనిలేదు, మరెందుకు వచ్చినట్టు ఇక్కడికి?
హలో రావు గారు,
రాజా, నా 30 ఏళ్ల ఎక్స్పీరియన్స్ లో విడాకులు తీసుకోబోతున్న భార్యాభర్తలు కలిసి కోర్టుకు రావటం ఫస్ట్ టైం చూస్తున్నాను రాజా. అన్నట్టు దారిలో మీ ఇద్దరు కాంప్రమైజ్ కాలేదు కదా? ఏమీ లేదు, ఇది నా 50వ కేసు కదా, గోల్డెన్ జూబ్లీ అని నాకు సన్మానం పెట్టారు రాజా ఈరోజు ఈవినింగ్.
మీ ఇద్దరు నిజంగానే సపరేట్ అవుతున్నారా?
మేము సెపరేట్ అవుతున్నాం కాబట్టి ఇప్పుడు కొట్టుకోవట్లేదు. అయినా సెపరేట్ అవ్వాలంటే కొట్టుకుంటూ సెపరేట్ అవ్వాలా? ఇలా అవ్వకూడదా?
అది కాదు
చూడండి, మేము కేవలం భార్యాభర్తలుగా ఉండలేకపోతున్నాం, కానీ మేము ఇంకా ఫ్రెండ్సే.
విడ్డానికి వెరైటీగా ఉంది, చాలా బాగుంది. హాఫ్ సెంచరీ దగ్గరలో సిక్సర్ కొట్టినట్టుగా ఉంది. మీరు వెళ్ళండి, నాకు 51వ కేసు రెడీ.
మరి మీరు?
తమాషా ఏంటంటే వాళ్ళిద్దరి ఏజ్ కూడా 51. ఫస్ట్ హీరింగ్ కదా రాజా, పైగా జడ్జి గారు మన ఫ్రెండు, అన్నీ మాట్లాడి పెట్టేశా. మీరు హ్యాపీగా వెళ్ళిపోండి.
Sir, papers.
మొదటి హియరింగ్ పూర్తయింది. ఇంకొన్ని హియరింగ్స్ ఉంటాయి. ఈలోపు మీరిద్దరూ మ్యారేజ్ కౌన్సిలింగ్ కోసం అటెండ్ అవ్వాలి.
హలో అండి.
హలో అమ్మా, ఎలా ఉన్నావు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను నాన్న. అమ్మా, మీ లాయర్ ఎక్కడా?
ఇప్పుడే ఫోన్ చేసింది పవిత్ర, దారిలో ఉన్నా అని చెప్పింది. అన్నట్టు మర్చిపోయాను, మీకు చెప్పలే కదా, సౌమ్య పవి జూనియర్, సో తనే నా ఫైనల్ హియరింగ్ హ్యాండిల్ చేస్తుంది.
పవిత్రనా? ముందే చెప్పాలి కదమ్మా. తనతో బయట మాట్లాడటమే కష్టమండి, కోర్టులో ఏం మాట్లాడతామండి? తను టిక్కింగ్ టైం బాంబు రాజా.
అదిగో Pavi.
Hi. Hi.
Hi, how you?
Hi.
ఏమమ్మా పవిత్ర, ఈ కోర్టు మొత్తంలో నువ్వే కదా పంచువాలిటీగా వచ్చేది, నువ్వే లేటుకొస్తే ఎలాగా?
సరిగ్గా చూడండి, 5 నిమిషాల ముందే వచ్చాను. విక్రమ్ కదా?
హాయ్ విక్రమ్.
Thanks Vikram, ఏ ఇష్యూ చేయకుండా నా క్లయింట్ అడగగానే మ్యూచువల్ డివోర్స్కి ఓకే అన్నందుకు. మీలాంటి వాళ్ళు కొంచెం రేర్.
అవునండి, నేను చాలా రేర్.
ఆ థ్యాంక్స్లో పావో ముప్పావో నాకు కూడా క్రెడిట్ కావాలి తల్లి. కోట్లిచ్చిన నాలాంటి లాయర్ దొరకండి నీకు.
సార్, మీరు నా లాయరా నిషా లాయరా?
లోపలేం మాట్లాడాలో మీ ఇద్దరికి క్లియర్ కదా?
Yes yes, crystal clear.
Anyways,
ఛీ, రోజు ఇక్కడ మొగుడు పిల్లల గొడవలు చూసి చూసి ఇంటికి వెళ్ళి నా పిల్లలతో గొడవపడి, ఛీ, దీనమ్మ జీవితం, నా బతుకు రచ్చబండి అయిపోయింది.
చూడు రాజా, ఈ కోర్టులో మనకు ఆర్గ్యుమెంట్సే ఉండవు, డైరెక్ట్గా డైవోర్సే.
ఫార్మాలిటీస్ అన్ని ఇవాళ అయిపోతాయి. పేపర్స్ సబ్మిట్ చేయొచ్చు.
Okay sir,
okay?
Formalities సరిపోతుంది కదా.
okay.
Kishore and Ramya.
Excuse me, తప్పుకోమని అన్నయ్య పిలిచేది. కోర్టులో మేనర్స్ లేవా?
ఏ ఏ రే కిషోర్, నువ్వేంట్రా ఇక్కడ?
రే విక్రమ్,
ఇక్కడేంట్రా?
నువ్వేంట్రా ఇక్కడ?
కట్.
నాకు తెలుసు మామ, 2 years బ్యాకే గెట్ టుగెదర్లో నా పిల్లం ఒక ఏడు మొహంది రోతి సూరత్ అని నువ్వు చెప్పినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
నోర్మీరా. అవును, ఏం చేస్తున్నావు?
ఆమె మోటివేషనల్ స్పీకర్ రా. A for achievers అని ఒక ఇన్స్టిట్యూట్ పెట్టా. ఈ మధ్య యూట్యూబ్లో ఛానల్ కూడా స్టార్ట్ చేశా. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ రా. ఆ పైన బెల్ ఐకాన్ నొక్కాలి, నువ్వు నొక్కితే సరిపోదు అంతే. జస్ట్ కింద కామెంట్.
నే అడిగింది అది కాదు, కోర్టులో ఏం చేస్తున్నావని.
ఓ
ఏమైనా ప్రాబ్లమా?
అదిగా, అదే నా problem. Because of this which every day 100 problems రా. I'm fed up రా, literally fed up. And she's so violent రా, she's like a wild boar.
నువ్వు మోటివేషనల్ స్పీకర్ కదరా, మోటివేట్ చేయొచ్చు కదా.
నీకు సీక్రెట్ చెప్పనా? ఇట్రా, తనకు ముందు నుంచే బాక్సింగ్ అంటే ఇంట్రెస్ట్ రా. నా మోటివేషన్ వల్లే బాక్సర్ అయిందిరా. ఇప్పుడు నా మీద బాక్సింగ్ చేయడం ఏంట్రా? She's like Kattappa and Baahubali రా. ఒక హస్బెండ్ కి కిక్ బ్యాక్ కి తేడా తెలియని మెంటల్ రా అది. I'm fed up రా, flipping badly. I'm fed up రా, I'm literally. ఇక్కడ పక్కనే ఉండమని చెప్పానా?
Sir. Okay sir, okay sir.
రేయ్, I usually drown my problems రా, but she refuses to go swimming రా. లేడీ వైల్డ్ బోర్, అడవి పంది. చూసావా, she's very predictable, a pathetic mix of John Wick and Arundhati.
Yeah,
Kishore and Ramya ఉన్నారా పోయారా?
ఉన్నాం ఉన్నాం సార్. మా ఇద్దరికంటే ఆ జడ్జి గారికే తొందర ఎక్కువ ఉంటుంది. But he looks like a cute boy. I'll be back. Okay, 2 years ముందే చెప్పాడు నీ గురించి.
okay okay.
రోతి సూరత్.
ఇతనెవరు?
What he's my lawyer sir, అందుకే హీల్స్ వేసుకోమని చెప్పా.
నీ పక్కనున్న లాయర్ గురించి కాదు, నీ వెనకాలన్న అతనెవరు?
Oh, he's my personal assistant sir. Sorry,
బయటికి పంపించు.
is it necessary sir?
పంపించవయ్యా.
వెళ్ళు, Visual డిస్టెన్స్లో ఉండు
Okay sir, okay sir.
మీ ఇద్దరికి పరస్పర విడాకుల అంగీకారమేనా?
సార్.
సో
పరస్పరంగా పరంపరంగా 100% సమ్మతమే సార్. లేకపోతే చంపేసింది సార్ ఇది. She's a wild boar.
ఓ నోరు మూసుకో.
You zip it you wild boar.
Over action చేస్తే చితాకు కొడతా.
ఏం చేస్తావే? ఇట్లనే మాట్లాడతా. You wild boar. ఏం బీక్తావు? ఏం బీక్తావు?
బుజ్జి, ఇంకో డెమో కావాలా? ఒక్క నిమిషం. అయింది సరిపోలే. దా.
ఇదిగో.
అయిపోతావురా రై.
Touch up, hydration, costume. I might be drained but I'm trained. కొట్టి కొట్టి నువ్వలసిపోలేమో కానీ గోడ కొట్టిన బంతిలా 2 నిమిషాల్లో బౌన్స్ అయిపోతా. Up to you sir.
Your next hearing is after 10 days.
Thank you, I like you. Demo చూస్తే కానీ మీకు అర్థం కాలేదనుకుంటా. బట్ నెక్స్ట్ హియరింగ్లో నేను చెప్పుకోవడాలు మీరు వినుకోవడాలు లాంటివి కాకుండా డైరెక్ట్గా డివోర్స్ ఇచ్చేయండి sir. It will be helpful.
కష్టమమ్మా, యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలు, విడాకులు తీసుకున్నప్పుడు వాయిదాలు తప్పవు. చేసిన చాలు, ఇక బయలుదేరండి.
I understand. See you when I see you. Bye. Wild boar.
వీడెవడో దరిద్రుడు.
ఇప్పుడు అర్థమైందారా సినిమాలో హీరో హీరోయిన్కి పెళ్ళవగానే ఎండ్ కార్డ్ ఎందుకు పడుతుందో?
ఎందుకురా?
వాళ్ళ లైఫ్ కూడా అక్కడితో ఎండ్ అని సింబాలిక్గా చెప్పడానికి రా. సర్లే, ఈ కోర్టు కచేరీ అయిన తర్వాత ఫోన్ చేయి, మందేద్దాం. And don't get her, it's gonna be a boys night lady.
Idiot.